Hello, this is your Aaha Anu vlogs. Welcome back to my channel. నేను మీ అను. ఈరోజు రెసిపీ వచ్చేసి మేకకాలు కర్రీ అండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. వీడియోలో చూపించినట్టుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, ఆనియన్, టొమాటో వేసేసుకోవాలి. మంచిగా గోల గోలనివ్వాలి. ఇక్కడ నేను పసుపు యాడ్ చేసుకుంటున్నాను. అల్లం యాడ్ చేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఇప్పుడు నేను మసాలా కోసం గరం మసాలా, పచ్చి మసాలా అంటే పచ్చి ధనియాల పొడి, పుదీనా యాడ్ చేసుకుంటున్నాను, దాల్చిన చెక్క, మిరియాలు, ఇలాచి ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, మిక్సీ పట్టేసుకున్నాను. హాఫ్ అమౌంట్ వేసేసుకోవాలి. ఇలా మంచిగా వేగనిచ్చాక బోన్స్ వేసుకుంటున్నాను, మేకకాళ్ళు. ఈ సెకండ్ టైం వేస్తున్న బోన్స్ చూసారా, అది ఆల్రెడీ బాయిల్ అయ్యాయి. అంటే నేను మార్నింగ్ పాయ చేసుకున్నాను అనమాట. అవి కూడా యాడ్ చేసుకున్నాను. సాల్ట్, కారం అన్నీ సరిపడా మనం చెక్ చేసుకొని వేసుకోవడమే. మసాలా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా వేగనివ్వాలండి. ఇక్కడ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను.
మంచిగా సర్ఫేస్ చూసేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకోవడమే. ఇది హాఫ్ అన్ అవర్కి అనమాట. ఇది ఫార్టీ మినిట్స్కి చూస్తున్నాను. దాదాపు one hour forty to one అవర్కి forty minutes to one hour మధ్యలో కొంచెం బాయిల్ అయిపోయిందనమాట. ఇంకొక ట్వంటీ మినిట్స్ అయితే పూర్తిగా ఉడికిపోతుంది కర్రీ. నేను ఇక్కడ హాట్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైనా కర్రీ ఇంకొంచెం మనకి బాయిల్ అవ్వాలి, ఉడకాలి అనుకున్నప్పుడు కూల్ వాటర్ యాడ్ చేయకూడదు, హాట్ వాటర్ యాడ్ చేయాలి. తొందరగా ఉడికిపోతుంది అనమాట. కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ కర్రీ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, అయిపోయినట్టే కర్రీ. ఇలా టూ మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, మేకకాళ్ళ కర్రీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే please do like, share, subscribe to my channel Aaha Anu vlogs. Thank you so much for watching. Thank you.